లైన్ ఇన్స్పెక్టర్ అశోక్ దత్ ఉద్యోగ విరమణ అభినందన సభ ఘనంగా నిర్వహించారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని విద్యుత్ శాఖలో ముప్పై మూడు ఏళ్లుగా పనిచేస్తూ లైన్ ఇన్స్పెక్టర్ గా ఆవారు అశోక్ దత్ పదవి విరమణ చేస్తున్న సందర్భంగా సంగారెడ్డి చౌరస్తాలో ఎస్ఎస్ఎఫ్ ఫంక్షన్ హాల్లో ఉద్యోగ విరమణ అభినందన సభను కుటుంబ సభ్యులు విద్యుత్ శాఖ అధికారులు శ్రేయోభిలాష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యుత్ ఎస్సీ శ్రీనాథ్ మూడు వందల ఇరవై ఏడు యూనియన్ నాయకులు రెడ్డి వీరయ్య రెడ్డి ఈశ్వరప్ప వినోద్ కుమార్ శ్రీనివాసరావు గోవిందరావుతో పాటు ఇతర యూనియన్ నాయకులు విద్యుత్ శాఖ విద్యానగర సంక్షేమ సంఘం నుంచి కాజు కిషోర్ రెడ్డి గారు సంగయ్య గారు ప్రకాశన్న అలం రెడ్డి గారు రెడ్డి గారు భాస్కర్ గారు కాళీ గౌడ అధ్యక్షులు శ్రీ విజేందర్ రెడ్డి గారు మీరు మీ సేవలను వాడి సమాజ సేవలు కూడా చేయొచ్చు కాబట్టి మీరు మీ ఆరోగ్యం ఎప్పుడు వెళ్ళవల్ల చిరండిగా ఉంటూ చిరంజీవిగా ఉండాలని కోరుకుంటూ ఊహిస్తున్నాను థ్యాంక్ యూ సార్ ప్రతి పురుషుడి విజయమనక ఒక స్త్రీ ఉన్న ఉన్నదా అని అంటారు మరి ఈ ముప్పై మూడు సంవత్సరాలు ఆయన ఎంత దిగ్విజయంగా తన వరదనా సంపతి అంటే వారి ఎన్గాల వారి సీమతి ఎంతగానో ఉంటాలి వారిని రేషన్ మాట్లాడవలసిందిగా కోరుతున్నా కోరుతా ఉన్నా మన ముఖ్య అతిథి మ్యాన్ ఆఫ్ ది డే అశోక్ సాధారణంగా రైతు పైగా అడ్వాంటేజ్ మా లేకుండా అన్ని బెనిఫిట్స్ తీసుకొని ఫిఫ్టీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మరి ఈరోజు ఆయన ఆరోగ్యాలతో మరి రిటైర్మెంట్ అవుతున్న చాలా సంతోషం మరి ఇందాకాల బావ జరిగిన తో ఇప్పటి వరకు అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వైటం తోటి మరి ఇప్పటి నుంచి ఫ్యామిలీకి వాళ్ళ జోన్ టైం కేటాయించి మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు జన్మ జన్మంద మరి ఆయన ఆయన ఉండాలి కూడా ఆయన కోరుకుంటూ మరి అవకాశం యాక్చువల్లీ అశోక్ దత్తు గారు చూస్తే ఆయన ఒక వైఎనం స్టాఫ్ లాగా అసలు కానీ మీరు అక్కడ కానీ మాటలు కానీ ఎక్కడ ఉంటారు ఎందుకంటే ఇవి ఆల్వేస్ వన్ స్పై ఆల్వేస్ వన్ స్పై సార్ సో ఆ లక్షణాలు వాళ్ళకు చూడండి వాళ్ళకి జేపీ షుగర్ కూడా ఉండవు అంటూ ఆ లక్షణాలు నా రోజు బిఫీ ఉండదు వయసు కూడా అది కనిపించదు ఆయన చూడండి ఇంకా ఆయన రిటైర్ అయ్యే వయసులాగా కనిపిస్తలేదు ఆఫ్ ఆసపిస్తుంది ఆ చిన్నవే ఆయన ఆరోగ్యంలో వస్తుందని మరియు అట్లనే ఇంకో చిన్న విషయం ఏంటంటే ఆయన చిరునవ్వుకు రహస్యమేందో ఆయన చిరునవ్వు ఆయనను ఒక పెద్ద వ్యక్తి మంచి మంచి గుర్తుకు పొద్దున ఒక తండ్రిలాగా చెప్పిందబడ్డాను ఎలా అంటే కొద్దిగా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఎవరైనా రిటైర్డ్ అవుతారంటే ఆ రిటైర్ అయ్యేవాళ్ళు పిల్లలు సెటిల్ అవుతే సంతోషంగా ఉంటాడు హ్యాపీగా ఉంటాడు కానీ నేను జీవితంలో అన్ని సాధించాను నేను మంచిగా విరామ సమయంలో ప్రశాంతంగా ఉండొచ్చాను ఉంటాడు అశోక్ దత్తా గారికి ఇప్పుడు నేను తెలుసుకుంటే ఒక పాప బాబు బాబు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కోడలు ఆల్మోస్ట్ బాబు మీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ బిడ్డ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మళ్ళీ ఆయన ఓన్లీ ఇంజనీర్స్ ఫ్యామిలీ కాకుంటే అల్లుండి డాక్టర్ తెచ్చుకున్నాడు సో యాక్చువల్లీ అశోక్ గజన్ గారితో మీద మాట వర్షన్ ఏదో ఏంటి అంత సార్ మా దగ్గర అందరు డాక్టర్లే సార్ మీరు తప్పిపోయి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి వచ్చిన అంటున్నాను కానీ నిజంగా ఆయన మన డిపార్ట్మెంట్కి రావడం అంటే అలా నవ్వుతో కన్జూమర్లతో గుడ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం ఎప్పుడైనా సరే కన్జూమర్ చిరునవ్వుతో సమాధానం చెప్తే ఆయన పని అయిపోయింది అనుకుంటాడు అలాంటి చిరునవ్వును మనం అందరం కూడా అంటే నేర్చుకోవాలి నేర్చుకొని అప్పుడు పాటించడం చాలా మంచిది ఎందుకంటే ఈ రోజుల్లో ఏ కన్యూమర్ అయినా కూడా మనకు ఆ కన్జూమర్ దేవర్లాంటి కాబట్టి అట్లనే బంధువులన్న కూడా మంచి పేరు వస్తుంది ఎప్పుడు నవ్వుతూ ఉంటుందంటే ఆయన గురించి ఏంటి ఎవరు మాట్లాడారు ఆయన ఏంటి అర్థం లేని మనిషి అండి ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు అందరితో మంచిగా ఉంటాడు అనేది బాగుంటుంది కాబట్టి అశోక్ గత్ గారు ఆల్మోస్ట్ ముప్పై మూడు అయిన సర్వీసు మా డిపార్ట్మెంట్లో చేసి ఒక జేఎల్ఎం గారు నైన్టీ నైన్టీ టూలో రిక్వెట్ అయ్యి తర్వాత మంచితనమే మనం ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉందనేది కూడా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా మరి అశోక్ దత్ గారు నేను యూనియన్ లీడర్ ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిన సందర్భంలో కూడా ఆయనకి ఎక్కడ కూడా మరి ఇటు కొండాపూర్ కావచ్చు ఇటు సంగారెడ్డి కావచ్చు కంది కావచ్చు ఈ సెక్షన్లు దాటి ఎక్కడ కూడా ఆయన పనిచేసే సందర్భాలు లేవు అది ఎందుకంటే యూనియన్ అంత డెడికేటెడ్గా యూనియన్ పైన నమ్మకంతో యూనియన్ ఆర్గనైజేషన్ ముందుండి పనిచేసే వ్యక్తి కాబట్టి మొదటగా ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనతో కూడా ఆయన ఈ స్థానికంగానే ఆయన ఇక మాసర్స్ లో ఇప్పటి జరిగింది మరి అదే భావన తోటి చాలామంది కన్జూమర్స్ రావచ్చు స్నేహితులు కూడా చాలామంది రావడం జరిగింది ముఖ్యంగా ఆయన యొక్క ఆయన యొక్క పార్టీలో రెస్పెక్ట్ ఇచ్చి రెస్పెక్ట్ రిసీవ్ చేసుకున్న తత్వం ఉన్న వ్యక్తి అశోక్ గారు మరి అటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా సమాజంలో గౌరవం పొందడం అనేది చాలా గొప్ప విషయం అనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా మరి ఆయన డిపార్ట్మెంట్లో కూడా ఏ అధికారితో కూడా కాంట్రమర్స్గా ఇవ్వకుండా రెస్పెక్ట్ చెప్పిన పనిని తూచా తప్పకుండా చేసే మనస్తత్వం ఉన్న వ్యక్తి మరి అందుకే ఆ భగవంతుడు కూడా ఈరోజు ఈ కార్యక్రమం అందరినీ కూడా పాల్గొనడానికి ప్రోత్సహించి ఇక్కడికి రావడానికి అవకాశం ఇచ్చింది అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మరి అంతేకాకుండా అశోక్ భక్తి గారు వాళ్ళ సత్యమంది రేష్మ కూడా రేష్మ గారు కూడా మన డిపార్ట్మెంట్ పనిచేస్తా ఉంది మరి ఏదైనా ఆయన నిన్న ఎస్సీ గారు చేపాలను కూర్చున్నప్పుడు మాట్లాడిన సందర్భం మా ఎస్సీ గారితో మాట మాట్లాడిన సందర్భం ఉంది మేము నిగడే ఏది కనపడట్లేదు అవకాశం ఉంటే మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటే చేయగలుగుతావా అని అలా సందర్భంలో నేను కూడా ఇప్పుడు అనడం జరిగింది ఒక మాట ఏమంటుందంటే ఇన్ని సంవత్సరాలు చేసాం సార్ సరిపోతుంది ఇంకా అవకాశం ఎందుకు లేని ఆలోచనతో మాట్లాడడం జరిగింది ఎందుకంటే కొంత సీనియర్స్ అనుభవం కూడా చాలా ఇంపార్టెంట్ గా మనకు కలెక్టర్ ఆఫీస్ సబ్స్టేషన్ లో ప్రోగ్రామ్స్ చాలా జరుగుతున్నప్పుడు పూర్తి బాధ్యత ఆయన ఎక్కువ తీసుకునే అంటే అఫీషియల్స్ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా సబ్స్టేషన్ లో పూర్తి బాధ్యత ఆయన ఉండే పరిస్థితి ఉంది కాబట్టి నెక్స్ట్ ఏమన్నా ఏమన్నా అనుకోకుండా ఆ ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ దయచేసి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కూడా రావడానికి ప్రయత్నం చేయాలని కూడా అశోక్ గర్ గారిని కోరుతా ఉన్నాం మరి ముఖ్యంగా ఈ గత నెలలో ముప్పై ఆరు రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు నలుగురు రిటైర్మెంట్ కావడం జరిగింది వారందరికీ కూడా టోటల్గా బెనిఫిట్స్ తిప్పేయడానికి ప్రయత్నంలో యూనియన్ పాత్ర ఉంది యూనియన్ కంటే గొప్పగా ఏంటంటే ఇక్కడ అధికారుల పాత్ర కూడా చాలా గొప్పగా ఉందనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ప్రతి అధికారులు కావచ్చు కేసు వర్కర్స్ కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఈ వేదిక ద్వారా కూడా